హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Jyothi's kitchen. ఈరోజు మనం చేసుకోబోయే వంట చికెన్ తోటి నిలవ పచ్చడి అండి. అది ఎలా చేసుకోవాలో చెప్తాను, వినండి. వాటికి కావాల్సినవి మనం ఏమేమి వేసుకుంటామో అవి చూపిస్తాను చూడండి. చికెన్ హాఫ్ కేజీ సన్నగా తీసుకోండి, సన్న పీసు. చిన్న అల్లం ముక్కలు రెండు, ఒక చిన్నులపాయ పాయ, రెండు నిమ్మకాయలు, ఒక స్పూను చికెన్ మసాలా పొడి, తగినంత సాల్ట్, ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా, చిటికెడు పసుపు, సరిపోయినంత కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ షాజీరా, ఒక యాలకు, అనాస మొగ్గ ఒకటి, చెక్క రెండు, లవంగాలు ఒక పది, బిర్యానీ ఆకు సగం, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు. ముందుగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందు కళాయి పెట్టేసుకుందాం, స్టవ్ వెలిగించుకుందాం, అలాగనే కళాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ దినుసులన్నీ వేపుకుందాం. ఇవి వేగాయండి. ఇవి మనం స్టవ్ సిమ్ చేసుకుందాం. ఇవి తీసేద్దాం. ఇప్పుడు ఇదే కళాయిలో మనం ఆయిల్ సరిపోయే మనం డీప్ ఫ్రైకి ఆయిల్ వేసేసుకుందాం. ఇవి ఏదైనా చట్నీల కండి పచ్చళ్ళకి కానీ నిలవాటికి శనగ నూనె వాడుకోవాలండి. ఒక హాఫ్ కేజీ చికెన్కి పావు కేజీ ఆయిల్ ఖచ్చితంగా పట్టిద్దండి. ఎందుకంటే ఆయిల్ ఉండాలి చికెన్కి, మనం నిలవ ఉంచుకునేది కాబట్టి ఆయిల్ పైకి ఉండాలి. మనం ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఇవి వాటర్ పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలా ఫ్రై అవుతూ ఉంటుంది. మనం ఈ లోపు వేయించి పెట్టుకున్నాం కదా మసాలా దినుసులు, అవి పొడి చేసుకుందాం.
ఇది మధ్యలో ఒకసారి కలుపుదామండి. వాటర్ పోయే వరకు హైలోనే ఉండాలండి ఇది. ఈలోపు మనం మసాలా వేసుకుందాం. అలా మెత్తగా అవ్వాలండి పొడి. ఒకసారి కలుపుకుందామండి మళ్ళీ. అది వాటర్ పోయేటప్పటికి ఆయిల్ పైకి వస్తూ ఉంటుంది. ఈలోపు మనం చిన్న పని మసాలా వేసేసుకుందాం. మళ్ళీ అల్లం చిన్నుల్లిపాయ ఉంది కదా, అదేం చేసుకుందాం. ఇది నీట్గా కడిగి ఆరబెట్టుకోవాలండి, ఎందుకంటే మనకు నిలవ ఉంటుంది కదా, తడి లేకుండా చూసుకోవాలి. మనం సన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందాక పొడి వేసాం కదా, అందులోనే వేసేసుకుందాం. వాటరు వేయకుండా వేసుకోవాలండి, పొడి మసాలా లాగానే కొంచెం రఫ్ చేస్తూ ఉండట్టు వేసుకోవాలి మనం. ఇలా వేసుకోవాలండి మెత్తగా. ఈలోపు మనం చికెన్ ఒకసారి కలుపుకుందాం. వాటర్ అంతా ఇంకిపోయినాయి కదా. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్, ఇది బాగా ఎరుపు కలర్లోకి రావాలండి. ఐదు నిమిషాలు ఇలాగే ఫ్రై చేద్దాం. ఒకసారి చూద్దాం కదండి. ఇదిగో ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. దీనికి ఎక్కడ మూత పెట్టాల్సిన అవసరం లేదండి, మనం ఎక్కువసేపు ఇలా కలుపుతూనే ఉండాలి. చూద్దామండి, వేగిపోయింది కదా. మరీ రెడ్ కలర్లోకి రానిచ్చుకోబాకండి. మనకి ఇప్పుడు ఇది ఇలా ఉందనుకో, మనకి తినేటప్పుడు కూడా మెత్త ముక్కగా ఉంటుంది. బాగా మనం ఇది ఇలా అనుకుంటున్నాను చినిగిపోయిద్ది. ఇప్పుడు మనం సిమ్ చేసుకుందాం. సిమ్ చేసుకొని ఇందాక వేసుకున్నాం కదా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, అది వేసుకుందామండి. ఇప్పుడు అల్లం ఈ వాటర్ పోయేదాకా అలా సిమ్లోనే వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడిగా ఉంది కాబట్టి తొందరగానే ఆవిరైపోయింది అల్లం చిన్నుల్లిపాయ నీరు.
వేగిందండి. మనకి మసాలా వేగింది ఎట్ట అర్థం అయిద్దంటే అండి, ఇలా గెంటికి మసాలా అతక్కపోయిద్దండి. అప్పుడు మనకి వేగినట్టు అర్థమైద్ది. ఇప్పుడు మనం పసుపు వేసుకుందామండి. ఒక చిన్న స్పూన్ పసుపు. ఎంతో ఈజీ అండి చికెన్ పచ్చడి. అయ్యో ఎంతసేపు ఎంతసేపు అనుకుంటారు, చాలా తొందరగా అయిపోయిద్ది. ఇప్పుడు ఇందాక మనం మసాలా పొడి వేసుకున్నాం కదా, చికెన్ మసాలా పొడి, ధనియాల పొడి అవి వేసేసుకుందాం. ఇవి ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనిద్దామండి ఆయిల్లో. అయింది కదండి రెండు నిమిషాలు. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కారం అండి, ఇది నిలవ పచ్చడి కాబట్టి ఈ కారానికి నేను ఒక స్పూన్ ఆవాలు, చిటికెడు మెంతులు, చిన్నులపాయలు అవి వేసి పట్టించిన కారం అండి ఇది. మనం సరిపోయినంత వేసుకుందాం. కారం ఎప్పుడైనా ఏంటండి ఏగకూడదు పచ్చళ్ళకి, ఆ వేడి ఆయిల్కి సరిపోయిద్ది. సాల్ట్ ఇందాక కొంచెం వేసాం కదండి, ఇప్పుడు కొంచెం ఒక చిటికెడు పట్టిద్ది, సరిపోయిద్ది. ఇప్పుడు ఇది కొంచెం ఆరినాక మనం నిమ్మకాయ పిండుకుందాం. ఇందులో పులుపు సరిపోయినంత పులుపు.
ఇలా ఆరిపోయింది కదండి, మనం నిమ్మరసం వేసుకుందాం. ఎప్పుడైనా వేడి మీద వేసుకోబాకండి, చేదొచ్చిద్ది. అంతేనండి, ఎంతో రుచికరమైన చికెన్ పచ్చడి రెడీ అయిందండి. మాకు మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో మాకు కామెంట్లో తెలియజేయండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.